కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత పదకొండు వేలు అండి ఇవి. జత పదకొండు వేలు, జత పదకొండు వేలు అండి. జత పదకొండు వేలు. ఎంతనా జత? ఓ జత ఎంత? నో ఎంత చెప్పినబ్బా జత? జత ఇవే ఉండప్పా కొంచెం అట్లా రాపా రాపా. ఎంతనా? పదిన్నర అండి జత. లే ఇయ్యండి రైతు. రైతు జత నలభై నాలుగు వేలు అండి. జత నలభై నాలుగు వేలు. జత నలభై నాలుగు వేలు. జత పదివేల? నిజమా? జత పదివేలు అండి. జత పదివేలకైతే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదివేలు. ఎంత జత? పదిన్నర అంటున్నాడండి జత. జత పదిన్నర. జత పదిన్నర అండి. జత పదిన్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదిన్నర. జత ఎంత చెప్పినారా? రైతుకు అయితే రేటు చెప్పడానికి ఇష్టం లేదండి. ఇరవై రెండు వేల. ఎంతతో అడుగుతున్నారా?
పద్దెనిమిదిన్నరతో అడుగుతున్నారు.
పద్దెనిమిదిన్నరతో అడుగుతున్నారు. నువ్వు ఇరవై రెండు వేలు చెప్పినా. ఇరవై రెండు వేల తీసబ్బా పా ఆడిపా. ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. పద్దెనిమిది వేలు అడుగుతున్నారండి. పద్దెనిమిది వేలకు అడుగుతున్నారు. ఇరవై రెండు వేలు చెప్పినాడు. పద్దెనిమిది వేలకు అడుగుతున్నాడు. ఇరవై రెండు వేలు చెప్పినానండి.
ఫోన్ నెంబర్ చెప్పు, నీకు నీకు చెప్పు నెంబరు.
ఉండు, ఇట్లా వస్తాను.
నువ్వు రాపు,
చెప్పు.
చెప్పు రేటు చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు, రేటు చెప్పు. పది
ఇరవై రెండు వేలతో చెప్తాను.
ఇరవై రెండు వేలు. ఎంతతో అడిగినారు?
పద్దెనిమిదిన్నరతో అడుగుతున్నారు.
పద్దెనిమిదిన్నరతో.
పద్దెనిమిది వేలు అండి జత. జత పద్దెనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు. జత ఎంతనా? ఓ ఎంతనా జత? జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు, జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు. బాగుండప్పా. జత ఇరవై వేలు, జత ఇరవై వేలు, జత ఇరవై వేలు అండి. జత ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు జత, జత ఇరవై ఏడు వేలు అండి. ఇరవై ఏడు వేల రూపాయలు జత. పదహైదున్నర, పదహైదున్నర అండి. పదహైదు వేల ఐదు వందలు, పదహైదు వేల ఐదు వందలు, పదహైదు వేల ఐదు వందలు, పదహైదు వేల ఐదు వందలు అండి జత. పదహైదు వేల ఐదు వందలు జత. ఎంతనా? ఎంత జత? ఇరవై మూడు వేల జత, ఇరవై మూడు వేలు అండి. నువ్వెంత చెప్పినావా?
నాలుగో ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు.
నాలుగు నాలుగు ఇరవై ఎనిమిది వేలు అండి. నాలుగు ఇరవై ఎనిమిది వేలకు చెప్పినాడు రైతు. నాలుగు ఇరవై ఎనిమిది వేలు ఇది. ఓ ఎంత చెప్పినావునా? మూడు యాభై వేలా? మూడు యాభై వేలు అండి. మూడు యాభై వేలకి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. మూడు యాభై వేలు, మూడు యాభై వేలు, మూడు యాభై వేలు, మూడు యాభై వేలు అండి. ఇరవై మూడు చెప్పినావు రెండు. కొంచెం ఏదైనా కొంచెం ఇరవై మూడు, ఇరవై మూడు వేలు అండి. నో నీతో ఎంత చెప్పినాడు బా?
రైతు రేటు చెప్పడానికైతే ఇష్టం లేదండి. ఆయన రేటు చెప్పడానికి ఇష్టం లేదు రైతుకు. పదిహేడు వేల పదిహేడు వేల అచ్చలే పదిహేడు వేలు అండి ఇవ్వడానికి. నువ్వెంత చెప్పినావునా? ఎంత? ఏంటి మాట ఎంత తీసుకుంటావా?
నలభై ఆరు.
నలభై ఆరు. ఎన్ని? నాలుగు. నలభై ఆరు వేలకు తీసుకున్నాడండి. నలభై ఆరు వేల నాలుగు నలభై ఆరు వేలకు తీసుకున్నాడు. జత ఇరవై నాలుగు వేలు. జత ఎంత? ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలకి రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు. జత ఇరవై ఆరు వేల. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేల. జైతు జత ఇరవై ఆరు వేల. ఎంతనా? ఇరవై ఒకటి. జత ఇరవై ఒకటి. జత ఇరవై ఒకటి అండి. జత ఇరవై ఒకటికి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఒక్క వెయ్యి. జత ఇరవై ఒక్క వెయ్యి అండి. జత ఇరవై ఒక్క వెయ్యి. జత ఇరవై ఒక్క వెయ్యికి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఒక్క వెయ్యి ఉన్నాడండి. జత ఈ పిల్లలు మీకు జత పదహారు వేలు అండి. రైతు పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేల. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు. ఎంత? ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు. ఇరవై ఆరు వేల. నువ్వెంతబ్బా? దగ్గర లాక్కో. ఎంత?
పన్నెండు వేలు.
పద్ పన్నెండు వేలా? అచ్చా, పన్నెండు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావు. ఎంత? ఇరవై మూడు వేల. ఇరవై మూడు వేలు అండి. ఇరవై మూడు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై మూడు వేల. ఇరవై మూడు వేల. పంతొమ్మిది అడుగుతాడు, ఇస్తానాడా? ఓ ఎంత జత? పదమూడు వేలు. పంతొమ్మిది పంతొమ్మిది వేలు అండి. జత పంతొమ్మిది వేలు చెప్పినాడు. జత పంతొమ్మిది వేలు. జత అయితే పంతొమ్మిది వేలు అండి. జత పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పంతొమ్మిది వేలు. జత పంతొమ్మిది వేలు అండి. జత పంతొమ్మిది వేల. పదహారున్నర జత. జత పదహారున్నర అండి. జత పదహారున్నరకైతే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర. జత పదహారున్నర అండి. జత పదహారున్నర. జత పదహారున్నర. కొంచెం ఎంత? పదకొండున్నరనా? జత పదకొండున్నర అండి. జత పదకొండు ఆరు వచ్చే జత పద్నాలుగు వేలు అండి.
జత పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలు. ఏ ఊరునా?
మాదా సిద్ధరాపురం.
సిద్ధరాపురం. బుక్రాం బుక్రాసముద్రం బుక్కపట్నం దగ్గర.
మాయపన రాని యూట్యూబ్లో రాని మాయపన ఫోటోది మాయపన.
తీసినాంపా. జత ఎంతబ్బా? పద్నాలుగు వేల. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు. జత పదహారున్నర. ఉండు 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 కొంచెం అట్లా. పదహారున్నర అండి జత. జత పదహారున్నరకి అయితే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర. ఓ జత ఎంత? పదమూడు వేల ఎనిమిది వందలు అండి. పదమూడు వేల ఐదు వందలు జత. పదమూడు వేల ఐదు వందలు జత. పదమూడు వేల ఐదు వందలు. జత పంతొమ్మిదిన్నర. పంతొమ్మిదిన్నర అండి జత. పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు జత. పంతొమ్మిది వేల ఐదు వందలు అండి జత. పంతొమ్మిది వేల ఐదు వందలు జత. పంతొమ్మిది వేల ఐదు వందలు జత అండి. జత పద్నాలుగున్నర అండి జత. జత పద్నాలుగున్నర. జత పద్నాలుగున్నరకు రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగున్నర అండి. జత పద్నాలుగున్నర. జత పద్నాలుగున్నర. పద్నాలుగు వేల ఐదు వందలు అండి. పద్నాలుగు వేల ఐదు వందలు జత. జత పద్నాలుగు వేల ఐదు వందలు అండి. జత పద్నాలుగు వేల ఐదు వందలు. ఎంత చెప్పినా? పదమూడు వేల ఐదు వందలు అండి జత. జత పదమూడు వేల ఐదు వందలు చెప్పినాడు రైతు. పదమూడు వేల ఐదు వందలు జత. జత పదమూడు వేల ఐదు వందలు. జత పదమూడు వేల ఐదు వందలు చెప్పినాడండి.